టిల్లుగాడు చూస్తాడు తెలుసా అత్తమ్మ videos.
Hello hi, this is Navaneetha. Welcome back to my channel natural Navaneetha 225. Last వీడియోలో అయితే మేము లగేజ్ ప్యాకింగ్ గురించి అయితే చెప్పా కదా. ఇప్పుడు ఈ వీడియోలో అయితే జేబీఎస్ నుండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాక అక్కడ జరిగిన సమ్ సిచ్యువేషన్స్, అలాగే మా అమ్మమ్మ వాళ్ళు తీసుకున్న ఒక న్యూ ఐటమ్, అలాగే ఆ డే అంతా నాకు ఎలా గడిచిపోయింది, మా తమ్ముడు నా కోసం ఏం స్పెషల్ చేశాడు, ఎక్కడికి తీసుకెళ్ళాడు, ఇవన్నీ ఈ వీడియోలోనే ఉంటాయన్నమాట. సో ఈ వ్లాగ్ని మిస్ చేయకుండా చూడండి. మేము జేబీఎస్కి వెళ్ళాక కన్నగాడి కోసం అయితే పార్సల్ తీసేసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ బస్ మిస్ అవుతుంది అని చెప్పేసి. ఇంకా బస్సులోనే వానికి తినిపించేసాను. అప్పటికే 7:30 అలా అయింది. ఈ బేబీ గర్ల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎస్టీ పాప చాలా క్యూట్గా ఉంది, తెగ చూసేస్తుంది నన్ను, ఎందుకో తెలీదు. అందుకే తెగ నచ్చేసి అయితే ఒక చిన్న వీడియో అయితే తీసేసుకున్నాను. మీకు నచ్చితే కనుక ఈ పాప కామెంట్ చేయండి. ఫైనల్గా అయితే మా పిట్లానికి రీచ్ అయిపోయాం. చూసారు కదా, మా మామయ్య వచ్చాడు. మా మామయ్య రాగానే మా కన్నగాడు ఆగుతాడా, వెంటనే వెళ్ళిపోతుండు మా మామయ్య దగ్గరికి. వాడికి మా అమ్మ వాళ్ళ సైడ్ మా మామయ్య అయితే పిచ్చి ఇష్టం అన్నమాట, చాలా ఇష్టం. మెయిన్గా సమ్మర్ హాలిడేస్ అక్కడే అని చెప్పేసి వెళ్తున్నాము. అంటే నేను ఉండను అక్కడే, నేను రిటర్న్ బ్యాక్ అవుతాను. సో కన్నగాడు అక్కడే ఉంటాడు. ఫస్ట్ వెళ్ళగానే మా మామయ్య పర్స్ అయితే ఖాళీ చేయించాలి కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ కూల్ డ్రింక్స్ తీసేసుకున్నాడు. నేను మామయ్య కన్నగాడు అయితే బైక్ పైన వెళ్ళిపోతాము. అమ్మమ్మ ఆటోకి వస్తానన్నది. అప్పటికే 12:30 అయిందన్నమాట టైము. ఎండ బీభత్సంగా కొడుతుంది, చాలా భయమేసింది. కానీ ఏం చేస్తాం, ఒక 10 మినిట్సే కాబట్టి పిట్లం నుండి మా అమ్మమ్మ వాళ్ళ విలేజ్కి బైక్ పైన అయితే ఈజీగా ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి స్టార్ట్ అయ్యాము. ఈ స్కార్ఫ్ అదేంటో అండి, టైంకి అయితే అస్సలు సెట్ అవ్వదు. ఎంత కట్టుకుందాము కుదురుతుంది అన్నా కూడా అస్సలు కుదరకుండా ఇబ్బంది పెడుతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇవి కూడా మనం మాటినవు అవునా కాదా? సో జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. అందరికీ సమ్మర్ వచ్చింది అంటే ప్రతి ఒక్కరి లైఫ్లో బిఫోర్ మ్యారేజ్ అయినా ఆఫ్టర్ మ్యారేజ్ అయినా అమ్మమ్మ వాళ్ళ ఇల్లే గుర్తుకొస్తుందండి. నా లైఫ్లో మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అయినా అమ్మమ్మ వాళ్ళ ఊరైనా నాకు చాలా స్పెషల్ థింగ్. ఎందుకు అంటే నేను పుట్టినప్పటి నుండి నా 10th class వరకు నేను ఉన్నది అక్కడే, పెరిగింది అక్కడే కాబట్టి నాకు చాలా స్పెషల్ అన్నమాట. సో కన్నగాడికి కూడా ప్రతి సమ్మర్ హాలిడేస్కి మా అమ్మమ్మ వాళ్ళ ఊరికే తీసుకెళ్తాను. వడ్లు జొన్నలు అయితే ఎండబోసారన్నమాట. అవన్నీ కుప్పలు ఊర్లో వాళ్ళే అన్నమాట. ఇదంతా బస్ స్టాప్, కారేగంలో బస్ స్టాప్ అంటే మా అమ్మమ్మ వాళ్ళ విలేజ్లో రోడ్డుకి దగ్గరలో బస్ స్టాప్కి దగ్గరలో ప్లేస్ ఉంటుంది, ఓపెన్ ప్లేసు. అక్కడ అంతా ఆరబెట్టేస్తారు. ఫైనల్గా అయితే ఇంటికి రీచ్ అయ్యాను. చాలా కూల్గా ఉంది రూమ్ మట్టుకు, ఎందుకంటే కూలర్ 24 అవర్స్ ఆన్ ఉండాల్సిందే. మా టిల్లుగాడన్నమాట, రేపే వాడి రిజల్ట్, మామూలుగా లేదు వాడి టెన్షన్. ఇంకా
కాదు, మింటుగాడు ఆ మూవీలో మ్యాడ్ మూవీలో అది ఇష్టం.
<laughs>
<laughs>
చూసారు కదా, ఇద్దరు మంకీస్ ఇంకా అరవడం స్టార్ట్ చేశాను. నేనైతే కాసేపు రెస్ట్ తీసుకుందామని చెప్పేసి పడుకున్నాను. ఇది మింటూ ఫస్ట్ బర్త్డే అప్పుడు దిగిన ఫోటో అన్నమాట, ఇక్కడే ఉండిపోయింది. అండ్ తమ్ముళ్ళు చిన్నప్పుడు దిగిన పిక్స్ ఇవి. అండ్ నా స్కూల్ డేస్ టైంలో దిగిన పిక్స్ అవి. మా అమ్మమ్మ మా తాతయ్య ఫోటో, మా మమ్మీ డాడీ ఫోటో అన్నమాట. ఇవన్నీ హాల్లోనే ఉంటాయి. మా తమ్ముడు, మా అత్త, మా మమ్మీ. అండ్ అలాగే ఇదంతా ఒక ఫ్రేమ్ అన్నమాట. మా డాడీ, మా మమ్మీ, మా మావయ్య, మా మావయ్య బెస్ట్ ఫ్రెండ్, మా అత్తలు, మా పిన్నిలు, అందరు గ్రూప్స్ అన్నీ ఉంటాయి. అప్పట్లో ఇలానే ఫ్రేమ్ కట్టించుకునే వాళ్ళు, కానీ అప్పటి మెమరీస్ అన్నీ బెస్ట్ మెమరీస్ కదా. సో మా మావయ్య సడన్గా అయితే కొత్త టీవీ తీసుకొచ్చాడు. కొత్త టీవీ తీసుకురావడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే 20 ఇయర్స్ బ్యాక్ నేను చిన్నప్పుడు పక్కింట్లోకి వెళ్తున్నా అని చెప్పేసి నా కోసం మా మావయ్య తీసుకొచ్చిన టీవీ అనేది ఇప్పుడు రిపేర్ అయిపోయింది. ఎన్నిసార్లు అని దానికి అమౌంట్ పెడతాము అని చెప్పేసి అది ఇంకా పక్కన పెట్టేసి, ఎలాగో మా కన్నగడు ఇంకా ఉండేది ఎప్పుడు ఈ 1 మంత్ ఇక్కడే కాబట్టి, సో వాడి కోసమైనా సరే కంపల్సరీగా టీవీ కావాలి అని డిసైడ్ అయిపోయి 45,000కి టీవీ తీసుకొచ్చాడన్నమాట. సో 44 ఇంచెస్ టీవీ అండ్ మంచి కంపెనీ అన్నమాట. సో చూడాలి ఎలా ఉంటుంది ఏంటి స్క్రీన్ అని. ఈ టీవీకి అయితే 20 ఇయర్స్ చరిత్ర ఉందండి, నిజంగా చెప్తున్నాను. అప్పటి నుండి ఇప్పటి వరకు అయితే ఒక 2 టైమ్స్ రిపేర్ అయిందంట. సో ఫైనల్గా అయితే కొత్త టీవీ అయితే పెట్టేశారు. మామూలుగా ఆనందపడట్లేడు మా కన్నగాడైతే, ఎందుకంటే మెయిన్ వాడి కోసమే తీసుకొచ్చింది. యాక్చువల్గా టీవీ పాడయ్యి ఒక 2 డేస్ అవుతుంది. అండ్ కన్నగాడు వచ్చేసరికి ముందు రోజే రెడీగా పెట్టాలి అనుకున్నారు, కానీ కుదరలేదు. మేము వచ్చాక తీసుకురావాల్సి వచ్చింది. ఇంక ఇదంతా ఈవినింగ్ టైం అన్నమాట. సో అలా తమ్ముడు అన్నాడు, సరదాగా బయటకు వెళ్దాం అక్క, ఏదైనా తినిపిస్తానన్నాడు. సో ఈవినింగ్ అయిందంటే కథం ఇంట్లో ఉండకుండా మోస్ట్లీ చేనుకి, పొలానికి లేదంటే పిట్లానికి అయితే వెళ్తూ ఉంటామన్నమాట. లైక్ టౌన్ అన్నమాట. సో కావాల్సినవన్నీ అక్కడే ఉంటాయి. విలేజ్లో అన్ని సౌకర్యాలు అయితే ఉంటాయి కదా. అమ్మమ్మ మామయ్య టిల్లు టీవీ చూసుకుంటూ అయితే టీ తాగేస్తున్నారు. అత్త రెడీ అవుతుంది. రీసెంట్గానే మా ఇంటి ముందు అయితే ఈ రోడ్ పోసారండి, గల్లీలో కదా. మా మామయ్య మామూలు గోల చేయలేదు, అందరిని ఒప్పించేసి అయితే పోయించేశాడు. ఇప్పుడు చూడడానికి గల్లీ నీట్గా ఉంది. తర్వాత మా ఊరి దగ్గర చేను నుండి అయితే పిట్లానికి బైక్ పైన వెళ్తున్నాము. మింటూ, తమ్ముడు, నేను, మా అత్త. నేను వచ్చాను అంటే మా అత్తకి సరదాగా బయటకు తీసుకెళ్తూ ఉంటాను, ఎందుకంటే అత్త జనరల్గా బయటకు రాదు, అంటే తనకు కావాల్సినవన్నీ అందరిని అడగలేదు కదా. సో అందరు బిజీ బిజీగా పొలం పనులు అలా ఉంటారు కాబట్టి అట్లీస్ట్ నేను వచ్చినప్పుడైనా మా అత్తని బయటకు తీసుకెళ్ళి తనకు నచ్చింది తిని తనకు నచ్చింది కావాల్సింది కొనిపిస్తూ ఉంటాను. లైక్ బ్యాంగిల్స్, తనకు ఏదైనా శారీ, తనకు నచ్చిన చిన్న చిన్న థింగ్స్ అన్నమాట. చిన్నప్పటి నుండి మా మమ్మీ కన్నా ఎక్కువగా మా అత్త అమ్మమ్మ వాళ్ళే పెంచారు కాబట్టి వాళ్ళకు అంతో ఇంతో హ్యాపీగా ఉంచడం నా బాధ్యత కాబట్టి కంపల్సరీగా అలానే చేస్తూ ఉంటాను వచ్చిన ప్రతిసారి. అండ్ నెక్స్ట్ డే ఒక ఫంక్షన్ ఉంది. సో దానికోసం అత్త వాళ్ళకి బ్లౌజెస్, శారీ కావాలన్నారు. అందుకని ఫస్ట్ అయితే షాపింగ్ దగ్గరకు వచ్చాము. సో బ్లౌజ్, సింపుల్ శారీ అయితే తీసేసుకున్నాం, బ్లౌజ్ పీసెస్. అండ్ అలాగే అత్తకి daily wear bangles and party wear bangles కూడా నచ్చినవి తీసుకో అత్త, నీకు ఏది కావాలనిపిస్తే అది తీసుకో అని చెప్పేసి అన్నాను. తను అన్ఎడ్యుకేటెడ్ అన్నమాట. సో క్లియర్గా అన్నీ తెలీదు. సో తనకు నచ్చినవి, తనకు మ్యాచ్ అయ్యేవి శారీకి అలా కావాల్సినవి అన్నీ అయితే తీసేసుకున్నాను. తర్వాత ఇంకా కొన్ని హెయిర్ పిన్స్, బాబీ పిన్స్ అలాంటివి నాకు కూడా కావాల్సినవి తీసేసుకొని, అలాగే ఫ్రెష్గా ఉన్నాయి కదా అని చెప్పేసి తమ్ముని వాళ్ళు బిర్యానీ పార్సల్ తీసుకురావడానికి వెళ్ళారు. ఆ లోపు అయితే మేము కూరగాయలు, వెజిటేబుల్స్ కూడా ఇంట్లో కావాల్సినవి అన్నీ తీసుకున్నాను. ఎందుకంటే నెక్స్ట్ డే నేను వెళ్ళాల్సింది ఇంకొక ఫంక్షన్కి అన్నమాట. సో ఈరోజే ఏం తీసుకున్నా కూడా, ఏం తిన్నా కూడా ఈరోజే అని చెప్పేసి అని కావాల్సినవి అన్నీ అయితే తీసేసుకుంటున్నాను. కానీ లెమన్స్ రేట్ అయితే మామూలుగా లేదండి. వన్ లెమన్ వచ్చేసి 5 రూపీస్ కాస్ట్ ఉంది. అది విలేజ్ సైడ్. సిటీలో ఎంత ఉందో నాకైతే తెలీదు. ఎందుకు ఇంతలా కాస్ట్ పెరిగిందో అస్సలు అర్థం అవ్వట్లేదండి. సో తర్వాత షాపింగ్ కంప్లీట్ అయ్యాక పానీపూరి చూసాక నా మనసు అస్సలు ఊరుకోదు. పానీపూరి తినేసాను. కన్నగాడికి ఐస్ క్రీమ్, తమ్ముడికి వచ్చేసి పాలకోవా. అత్త నేనైతే పానీపూరి తినేసి మావయ్య అమ్మమ్మ కోసం అయితే బేకరీలో పకోడీ తీసుకున్నాము. సో పకోడీ అంటే మావయ్యకి అత్తకి ఇష్టం అన్నమాట. సో అమ్మమ్మ కూడా తింటుంది కదా అని చెప్పేసి ఇంకా మా టిల్లు కోసం అయితే బిర్యానీ పార్సల్ తీసుకున్నాము. పాలకోవా తినేసాము, కన్నగాడు ఐస్ క్రీమ్ తినేసాడు. ఇవన్నీ తినేసి ఇంటి దగ్గర ఉప్పర్ మీటింగ్ పెట్టాము నైట్ 9:30కి. ఇంకేముంది, ఆ రోజు డే అంతా ఇలా గడిచిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ మేము లేచేసరికి మావయ్య బయట నుండి పార్సల్ తీసుకొచ్చాడు, బోండా పూరి. సో ఫస్ట్ కన్నగాడు తినగానే నేను కూడా తినేస్తున్నాను అన్నమాట. అక్కడికి వెళ్తే ఇలా ఉంటుందండి నా జర్నీ, నా లైఫ్.
కదా. ఇప్పుడు మా తమ్ముడు జుట్టు చూపిస్తే ఇంకా అందంగా ఉంటుంది. యాక్చువల్గా వీడికి ఈరోజు ఒక ప్రాబ్లం, ప్రాబ్లం అని కాదు, వీడి జాతకం ఈరోజు బయటపడి. ఇప్పుడు చూడరా.
చూడనక్క, ప్లీజ్.
ఒక్కసారి నీ వీడు కారేగా అందగాడు, రారా నా అందగాడు.
ఏం చూడను అక్క.
మా తమ్ముడు ఈరోజు, మా తమ్ముడిది రిజల్ట్, మా తమ్ముడి జాతకం ఈరోజు బయటపడే రోజు.
నెక్స్ట్ వీడియోలో ఇంకో ఫంక్షన్ గురించి ఫుల్ డీటెయిల్స్ వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe my channel. Thank you, bye.